రాష్ట్ర ఆర్థిక కార్యదర్శి సుల్తానియా గారి యొక్క ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు భరోసా నిధుల్ని రైతుల ఖాతాలోకి బదలాయించే కార్యక్రమాన్ని ఈనాడు సుల్తానియా గారి యొక్క ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈనాడు ఆ కార్యక్రమాన్ని తీసుకుంటారు. Director Gopi, vote of thanks.
మీ చేతులు అట్లా ఖాళీగా ఉండానా?
ఆపకుండా పిలువు.
అట్లా కెమెరాలు అందరి చేతులలో మొబైల్ ఉన్నాయి కదా, లేకుంటే చప్పట్లు కొడతారేమో. రైతు భరోసా నిధుల విడుదల బై ఆనరబుల్ సీఎం గారు.
మీ ఫోన్లు చెక్ చేసుకోండి. టింగు టింగు అంటున్నాయా? 7 రోజుల్లో కంప్లీట్ చేస్తాం. Thank you Sultania గారు. Gopi, vote of thanks.
రైతు వేదికల్లో ఉన్న లక్షలాది మంది రైతులకు ఇది రాష్ట్ర పండుగ, పచ్చని పండుగ, రైతుల పండుగ. తర్వాత సెక్రటరీ సీనియర్ ఐఏఎస్ అధికారి రఘునందన్ రావు గారు సభకు వందన సమర్పణ చేస్తారు. I request Shri Raghunandan Rao sir to propose vote of thanks.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ హిస్టారికల్ డేలో రైతు భరోసా, అదేవిధంగా rythu nestham కార్యక్రమం ప్రారంభోత్సవానికి పాల్గొన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వ్యవసాయ దీంతో పాటు సహచర మంత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా ప్రభుత్వ సలహాదారులు, స్థానిక ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొని చీఫ్ సెక్రటరీ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ గారికి, ఏపీసీ సెక్రటరీ గారికి, ఫార్మర్ వెల్ఫేర్ కమిషన్ చైర్మన్ గారికి, అదేవిధంగా members of farmer welfare commission గారికి, వైస్ ఛాన్సలర్స్కి, హెచ్ఓడిస్కి, ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న రైతులకి, జిల్లాలో వివిధ రైతు వేదికల్లో పాల్గొంటున్న ప్రజాప్రతినిధులకి, అధికారులకి, రైతులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ముగించున్నాను.
Doctor Gopi గారికి ధన్యవాదాలు. రైతులందరికీ ఉపహారం ఉందండి.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.